భారతీయ పురాతన తమిళ సంస్కృతి మర్చిపోకుండా ఉండేందుకు, భావితరాలకు అందించేందుకు దేవి నవరాత్రులను ఘనంగా వెంకటాద్రి టౌన్షిప్ చౌదరిగూడలో నివసిస్తున్న ఆలవాందర్ వేణుమాధవ్ వారి కుటుంబ సభ్యులు, బంధువులు మాట్లాడుతూ దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం తమిళనాడులోని శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రం శ్రీరంగం నుంచి శ్రీ భగవద్రానుజులు రామానుజాచార్యులు స్థాపించిన విశిష్ట ద్వైత మత వ్యాప్తి కొరకు తెలంగాణ రాష్ట్రంకు వలస వచ్చినామని తెలియజేశారు. ఆనాడు మాకు కొన్ని గ్రామాలను భూస్వాములు గురుదక్షిణగా అగ్రహాలు ఇవ్వడం జరిగింది. తరాలు మారినను ఇప్పటికీ ఈ సంస్కృతి కొనసాగిస్తున్నామని, ఈ నవరాత్రుల్లో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువులో దేవతల చెక్క బొమ్మలతో పాటు ఆట వస్తువులతో అలంకరించి నిత్యం నైవేద్యం, సాయంత్రం పూట ముత్తైదువులతో భజనలు, కీర్తనలు ఆలపించి తాంబూలాలు ఇవ్వడం చేస్తున్నాము. కానీ నేటి బాలలు, యువత విదేశీ నాగరికతకు ఆకర్షించబడి హిందూ సంస్కృతి మారడం బాధాకరం. ఇంటర్నెట్ ద్వారా వచ్చే అసభ్యకరమైన సీరియల్స్, టీవీ కార్యక్రమాలలో ప్రసరించే హింస, వెకిలి, అశీల కార్యక్రమములను నిషేధించాలని కోరుతున్నాము. నైతిక విలువలు, దైవ చింతన కార్యక్రమాలని ప్రసారం చేయాలని డి నైన్ ఛానల్ వారు ప్రసారం చేస్తేనే నేడు మహిళలపై అత్యాచారాలు జరగకుండా నివారించవచ్చు.
భక్తులకెల్ల పండు వేగమే సిరులు గులక కుందనమదే మందగమనమున అందముడవమానందము తెలుక అమ్మా మహాలక్ష్మి వేగారమ్మ. కురులు ముంగురులు చిక్కు తీసి మకరాల కెంపుల గొప్ప సవరంపు గొప్ప ఉనచి విరవంచి ముత్యపు సరులు ధరించి పీపించి పటు పీతాంబరము కరము పగట్టి జడ వేసి పల్లెలు ఉంచి పొంచి మీరా కాకెదురు చూసి
మీరందరూ మంగళమని పాడరే గోదాదేవికి. నయనానందము నిడు నెలవంక నళిన బాణవన్నెల గురువంక ప్రీతి భట్టపతి పెంచిన జింక పేరు మించు మౌక్తిక తాటంక భామలు మీరందరూ మంగళమని పాడరే గోదాదేవికి. సురుచిర మగు శృంగారపు బొమ్మ సొంపుతావిగల మరువపురెమ్మ సతుడౌ రంగని ముద్దుల గుమ్మ శౌరి పాణిరో నలరెడు నిమ్మ భామలు మీరందరూ మంగ.
ఇయవే మా కవ్యమియవే బాల త్రిలోక సుందరి భాగ్యమియవే. మంగళాంగిరో మధుకరవేణి అంగానలకు మాంగళ్యమియవే, మా కంగానలకు మాంగళ్యమియవే. వరమియవే మా కవ్యమియవే బాల త్రిలోక సుందరి భాగ్యమియవే. జోడు తటలు జో జో మణివు చే బాలులను చే భాగ్యమియవే, పసి బాలులను చే భాగ్యమియవే. వరమియవే మా కవ్యమియవే బల త్రిలోక సుందరి భాగ్యమియవే. అడుగు అడుగుకు అన్న సత్రంబులు ఆధారించేటి మా దారమియవే, మమ్మాధారించేటి ఆధారమియవే.
సార్ నమస్కారం సార్.
నమస్కారం డి నైన్ ప్రేక్షకులకి.
వేణుమాధవ్ గారు, ఈ బొమ్మల కొలువు అంటే ఏంది సార్?
ఈ బొమ్మల కొలువు అనేది సనాతన ధర్మంలో ఒక భాగం. ఎందుకంటే జనరల్గా వినాయక ఉత్సవాలని, నవరాత్రి ఉత్సవాలు, దేవి నవరాత్రి ఉత్సవాలు చేస్తుంటాం. అందులో భాగంగానే ఎన్నో ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కానీ, లేకపోతే ఒరిస్సాలో కానీ, తమిళనాడు, కర్ణాటకలో దేవి నవరాత్రులు జరపడం మనం సహజంగా చూస్తూనే ఉన్నాము. ఇందులో ముఖ్య భావన ఏంటంటే హిందూ ధర్మాన్ని కాపాడేందుకు, అదేవిధంగా స్త్రీలను ఐక్యత చేసుకోవడంలో ముఖ్య అంతర్భాగం ఇదే. కాబట్టి ఏంటంటే మన హిందువులందరూ ఏంటంటే సామూహిక ఉత్సవాలు జరుపుకోవడం అనేది అనాదిగా వస్తున్నది. ఈ యొక్క తమిళనాడు సంస్కృతి, ఈ బొమ్మలు కొలువు పెట్టడం అనేది తమిళనాడు సంస్కృతి. ఇప్పుడు తమిళనాడులో శ్రీరంగం కానీ, కాంచీపురం కానీ, తంజావూరు లాంటి ముఖ్యమైన వైష్ణవ క్షేత్రాలలో ఈ యొక్క వైష్ణవ బ్రాహ్మణ కుటుంబాలు ఈ బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తాం. బొమ్మ శ్రీ వైష్ణవులు మాత్రమే.
అంటే వైష్ణవులు ఒకరే చేస్తారా అవి?
లేదండి.
అంటే వేరే వాళ్ళు చేసే హక్కు లేదా?
లేదు, హక్కులైనా కానీ ఒక సాంప్రదాయం మాత్రమే. మేమైతే ఈ సనాదిగా ఒక ఆనవాయితీగా వస్తుంది అన్నట్టు. ఇందులో భాగం ఏంటంటే ఈ బొమ్మల కొలువు అనేది కేవలం ఆట బొమ్మలు కాదు. మీరు చూస్తుండండి, చెక్క బొమ్మలు ఉన్నాయి. ఈ చెక్క బొమ్మలు అనేది వెంకటేశ్వర స్వామిని, రాముడు, కృష్ణుడు, ఇటు చెక్క బొమ్మలు అటు శ్రీ తిరుపతి నుంచి మేము తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చిన తర్వాత ప్రతి సంవత్సరము తెలంగాణలో బతుకమ్మ ఆశ్వయుజ మాస అమావాస్య రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంగిలి బతుకమ్మ అంటారు చూసారా. కానీ మేము అమావాస్య తెల్లవారి అంటే రెండవ రోజు నుంచి ఈ బొమ్మల కొలువు తొమ్మిది రోజులు ఏర్పాటు చేస్తాం. తొమ్మిది రోజులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతను ఆహ్వానించుకుంటా, అంటే దేవి పరాశక్తిని ఆహ్వానించుకుంటా.
ఈ తొమ్మిది రోజులు ఏమైనా ఉపవాసాలు అట్లాంటి పాటిస్తారా?
ఉపవాసాలు ఉండాలి, కానీ ప్రస్తుతానికి ఉంటున్నారు. కానీ మేము మాత్రం ఉదయమే ఒక ఆరతి ఇవ్వడము, సాయంత్రము ఇక్కడ ఆరతులు ఇవ్వడము, ముత్తైదులు పీల్చడము, పేరంటాలు ఇవ్వడము, వాళ్లకు పండ్లు అలాగే దక్షిణ లాంటివి ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసి వీళ్ళ కుటుంబ సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ చెక్కలు అనేది ఒక ఒక అమ్మాయి, పెళ్ళైన అమ్మాయికి వాళ్ళ పుట్టినించిలో ఒక జోలలో పెట్టి ఇస్తూ ఉన్నట్టు. వాళ్ళు అత్తగారింటికి పోయిన తర్వాత ఆ విగ్రహాలు పూజించుకుంటుంటారు. ముఖ్యంగా ఈ దేవి నవరాత్రుల్లో ముఖ్య ఘట్టం ఏంటంటే మూలా నక్షత్రం. ఆ రోజు సరస్వతి దేవి యొక్క పూజలు చేస్తాం. ఆ రోజు ఈ పిల్లల యొక్క పుస్తకాలు, బలపాలు, కొత్త పుస్తకాలు పెట్టి పూజించి అమ్మవారి అనుగ్రహం వల్ల వారి నుంచి చదువులు రావాలని. మూలా నక్షత్రం రోజు పూర్వకాలం నుంచి వచ్చిన వేదాలు, తాళపత్ర గ్రంథాలు కూడా పెట్టుకొని మేము పూజిస్తుంటాం. దసరా అయిన తర్వాత ఆ రోజు తర్వాత మళ్ళీ వీటందరినీ అలంకరించడం అన్నీ కరెక్ట్గా పెట్టేసి అదేవిధంగా మళ్ళీ భద్రపరుచుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దసరా ఉత్సవాలప్పుడు ఈ బొమ్మలు చేయడము, కొత్త కొత్త బొమ్మలు, అదేవిధంగా దేవతా విగ్రహాలు, పిల్లల ఆట బొమ్మలు పెట్టడం. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒకరొకరికి ఐక్యత ఏర్పడుతుంది. అదేవిధంగా తరతరాలుగా మన యొక్క వైష్ణవ సంస్కృతి, దైవభక్తి పెంపొందేందుకు పిల్లల్లో ఒక రకమైన ఆకర్షణ. ఎందుకంటే ఇవాళ రేపు ఇంటర్నెట్లు, కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత పిల్లలు మన భారతీయ సనాతన ధర్మాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క ఆనవాయితీ, ఈ యొక్క పరంపర, ఈ యొక్క వారసత్వాన్ని కొలుసు చేసేందుకే మేము ఈ బొమ్మలు కొలువు పెట్టి సమాజంలో అందరు సుఖశాంతులతో అటు దైవభక్తితో పాటు దేశభక్తిని కూడా కల్పించేందుకు మా వంతు కృషిగా మేము ఈ యొక్క బొమ్మల కొలువు దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి మేము ఇక్కడికి వలస వచ్చాం. అంటే వాళ్ళ వైష్ణవులలో ఎన్నో రకాలు ఉన్నారు. మా దగ్గర ఏంటంటే ఆళవందారని, వేదవ్యాస భట్టరు, పరాశర భట్టరు, కీడాంబి అని, మాటత్తమ్మాలని, తిరునంతాల వారు, వేదవ్యాస భట్టరు, వీళ్ళందరూ వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఈ తెలంగాణలో ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితము కొంతమంది ఈ వైష్ణవ మతాన్ని పెంపొందించేందుకు మత వ్యాప్తి కొరకు శిష్యరికం చేసినప్పుడు అక్కడున్న భూస్వాములు, జమీందారులు, దేశముఖులు మాకు అగ్రహారం కింద కొన్ని భూములు ఇచ్చారు. వాటిల్లో ముఖ్యమైనది వరంగల్ జిల్లా, ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా కోట్పల్లిలో ఒక అగ్రహారం ఉంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో పాలేరు దగ్గర నాయకులు కూడా ఉంది. అక్కడ ఒక పన్నెండు కుటుంబాలు, ఇక్కడ ఒక పన్నెండు కుటుంబాలు. వాళ్ళ నుంచి భూములు ఆగిపోయిన తర్వాత, వ్యవసాయం చేసుకోలేక మిరాసులు ఆగిపోయిన తర్వాత మేము ఈ యొక్క వ్యవసాయం చేసుకోవాలా ఉద్యోగ వేటలకై మేము పట్టణాలకు వచ్చిన తర్వాత కూడా ఈ పట్టణాలలో కూడా మా యొక్క సంస్కృతిని, మా తమిళ యొక్క సాంప్రదాయం మరవకుండా మేము ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కేవలం దేవీ నవరాత్రులే కాకుండా ధనుర్మాసంలో వచ్చేటప్పుడు తిరుప్పావప్పుడు కూడా మేము ఇలాంటి వేడుకలు నెల రోజులు ఉపవాసం ఉండి ఆ యొక్క గోదాదేవిని పూజించుకుంటూ ఉపవాసాలుంటూ ఆ యొక్క గోదాదేవి అప్పుడు కూడా సంక్రాంతి రోజు కూడా మేము ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క సంస్కృతి మాకు తెలంగాణలో తమిళ యొక్క సంబరాలు జరుపుకునేందుకు తెలంగాణలో ఉన్న సమస్త ప్రజలందరూ మా యొక్క సంప్రదాయాన్ని గౌరవిస్తూ మమ్మల్ని ఆదరించినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
పంతులు గారు, ఐదు వందల సంవత్సరాల క్రితం మీరు వరుస వచ్చారన్నారు. మరి మీ సంపత్తి, మీ కా మీ కాందానంతా ఇక్కడనే ఉందా, అక్కడ కూడా ఉందా ఇంకేమన్నా?
ఇప్పటికీ అక్కడనే ఉన్నారు. శ్రీరంగంలో ముఖ్యంగా భూలోక స్వర్గం అనేది శ్రీరంగం అనేది తమిళనాడులో ఉంది. అక్కడ రంగనాథ స్వామి కొలువై ఉన్న చోట కూడా మా యొక్క కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళు అక్కడ జరుపుకున్నట్టే మేము సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా జరుపుకుంటుంటాము.
అంటే ఇది కేవలం ఇంటి వరకేనా, చుట్టాలు పాలెళ్ళు అందరు అందరూ వేసుకో
బంధువులు అందరూ బంధువులు మాకు ఎంత మా వంశస్థులు అందరూ ఇదే విధంగా జరుపుకుంటున్నాము. ఇదే పండుగలు ప్రతి పండగ. ఇప్పుడు ఉగాది జరుపుకోవడము అక్కడ తమిళ ఉగాది సపరేట్గా ఉంటుంది, ఇక్కడ మేము తమిళ ఉగాది చేసుకుంటాము, అక్కడ ఉగాది చేసుకుంటాము. అదే అక్కడ తిరుప్పావై, తిరుప్పావై అంటే గోదాదేవి ధనుర్మాస ఉపవాసం ఉంటారు కాబట్టి తిరుప్పావై తమిళనాడులో జరుపుకుంటున్నాం, ఇక్కడ కూడా జరుపుకుంటున్నాం. అదేవిధంగా కర్ణాటకలో కూడా మా వంశస్థులు ఉన్నారు, అక్కడ కూడా జరుపుకుంటున్నారు.
ఇది కేరళలో ఏమో పొంగల్ ఏదో జరుపుతారు కదా, అదేంటిది?
పొంగలు ధనుర్మాసం అనేది ఇదే పొంగలు, ధనుర్మాసంలో పొంగల్ అంటారు. పొంగల్ అంటే ఇది సంస్కృతము. ఆ ఇది సంక్రాంతి వచ్చే మూడు రోజులు పొంగల్ అంటారు. మనం భోగి, పొంగల్ అంటే సంక్రాంతి, కనుమ అప్పుడు కూడా ఇక్కడ చేసుకుంటాం.
సరే, ఇప్పుడు ఇది ఈ బొమ్మల కొలువు అనేది మేము మేము కూడా చిన్నప్పటి నుంచి చూసాము. అంటే దీనికి ఏమైనా కోరికలు ఉంటాయా సార్?
కోరికలు అనేది ఏముండదు, వ్యక్తిగత కోరికలు ఉండవు. కానీ ఇది జరుపుకుంటే కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది, కుటుంబ కలహాలు నశిస్తాయి, అదేవిధంగా వంశాభివృద్ధి జరుగుతుంది, పిల్లలకు చదువు రబ్బుతుంది, వాళ్లకు వివాహ ప్రాప్తి, అటువంటి సకల కోరికలన్నీ నెరవేర్చేందుకే ఈ యొక్క పండుగ జరుగు. వ్యక్తిగతంగా లేకున్నా కానీ భగవంతుడిని ప్రార్థించినప్పుడు మన యొక్క కోరికలు వెళ్ళగొడతాని మనకు వేదాలు, మన యొక్క పూర్వీకులు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఆనవాయితీని మేము ఖచ్చితంగా కొనసాగిస్తున్నాము.
నేను నా చిన్నప్పుడు బొమ్మల కొలువు నేను చాలా చూశాను. మరి ఈ మధ్యలో కనుమరుగయ్యాయి అవి.
కనుమరుగు కావడం అంటే యువతలో ఈ విధమైన దైవభక్తి నశించిపోవడము, పాశ్చాత్య నాగరికత పెరిగిపోవడము, కంప్యూటర్లు పెరగడం, మొబైల్ పెరగడము, ఇటువంటివి లేవడం. గతంలో చిన్నప్పుడు ఒక పిల్లలు ఆడుకోవడం తాతలు ముత్తాతలు అనేది ఒక భక్తి పాటలు పాడడం, భజనలు చేయించడం, కీర్తనలు చేయించడం ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మొబైల్లో గేమ్స్ ఆడుదాం, ఆన్లైన్ గేమ్స్ ఆడుకునే తపన పెరిగింది. కాబట్టి ఈ యొక్క విదేశీ సంస్కృతికి పెరిగిపోయి విదేశీ నాగరికత మన భారతీయ సంస్కృతిపై ముప్పేట దాడి జరుగుతుంది.
మీరు మళ్ళీ ఈ ఈ కను కొనసాగాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేయడం అంటే దీన్ని ప్రజలు విస్తృతంగా మీలాంటి వాళ్ళు విలేకరులు కానీ మిగతా వాళ్ళందరూ విస్తృతంగా ప్రచారం చేస్తే మీలాంటి డి నైన్ వాళ్ళు, మీలాంటి టీవీ ఛానల్స్ అతిగా పత్రికలు కానీ ఇటువంటి ప్రశస్తాన్ని ముమ్మరంగా ప్రచారం చేస్తేనే ఒక ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరగడం వల్లనే ప్రజలు మళ్ళీ పురాతన సంస్కృతి అలవాటు పడేందుకే ఉపయోగపడుతుంది. ఈ ప్రచారం అనేది కాకుండా ప్రజలు నిత్య కృత్యంగా భజనలు, సామూహిక భజనలు, సామూహికంగా హిందువులందరి ఐక్యత కొనసాగితేనే ఈ యొక్క పరంపర కొనసాగుతుంది.
కొనసాగాలంటే ఏం చేయాలి?
కొనసాగాలంటే ఐక్యత అవసరము.
ఉమ్. అంటే ఇప్పుడు ఆ వైఫై లేనిది, ఇంటర్నెట్ లేనిది ఇల్లు లేదు, దాన్ని బ్యాన్ చేయాలన్నా?
బ్యాన్ చేయనవసరం లేదు. దాన్ని చెడు వ్యసనాలు, ఆన్లైన్ గేమ్స్ కాకుండా భక్తి పాటలు, భజనలు ఎన్నో ఉన్నాయి ఇవాళ రేపు.
ఇప్పుడు ఇప్పుడు మన దగ్గరనే పాప ఉంది, ఆమె దగ్గర సెల్ ఫోన్ ఉంది, అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంది. ఇక్కడ భజన కార్యక్రమం ఉంది, బొమ్మల కొలువు ఉంది. సెల్ ఫోన్ ఎందుకు దూరం పెడతలేరు వీళ్ళు?
సెల్ ఫోన్ దూరం పెట్టడం అంటే కొన్ని ఇవాళ రేపు ఏంటంటే ఇది ఏదైనా సరే ఒక వస్తువును సద్వినియోగం ఉంటుంది, దుర్వినియోగం ఉంటుంది. ఒక
వాడక నేను అంటే నా ఆలోచన ఏంటంటే వాడకం లేదనుకో దాని దగ్గర ఎవరు పోరు. వాడకం అనుకుంది అనుకోండి, జేబులో పెట్టుకొని తిరుగుతారు.
దాన్ని అంటే దాంట్లోనే ఉంటే ఏంటంటే కొన్ని ఛానల్స్ బ్యాన్ చేయాలి, కొన్ని ఛానల్స్ బ్యాన్ చేయాలి, విస్తృతంగా చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ప్రతి మతంలో ప్రతి వాళ్ళు చూస్తున్నారు. కానీ మన దగ్గర ఏంటంటే ఈ భక్తి కన్నా
సరే, ఇప్పుడు యువతకు అనుకుందాం, చదువుకునే పిల్లలకి అనుకుందాం. ఉద్యోగాలు చేసే వాళ్ళంటే ఇలా తీరుకుండా రారు. ఉద్యోగాలు చేయని వారు పిల్లలకు, టెన్త్ క్లాస్ పిల్లలు కానీ చదువుకునే పిల్లలకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే వాళ్ళు ఏం చేయాలి?
వాళ్ళు ఏంటంటే సెలవుల్లో ఉన్నప్పుడు ఎప్పుడు చూసినా తల్లిదండ్రులు వాళ్లకు మార్కు అని చెప్పి ఒత్తిడి గురి కాకుండా కనీసము రోజుకొక అరగంట నలభై నిమిషాలు మీరందరూ మన యొక్క సంస్కృతి గురించి పాటుపడేందుకు మాలాంటి పెద్దలు వాళ్ళకు చెప్తే ఒకరోజు చెప్పుకున్నా రెండు రోజులు మూడు రోజులు ఆటోమేటిక్గా వాళ్లకు ఆ వ్యసనాలకు దూరమయ్యి ఈ యొక్క భక్తి పరంపరలో మునిగి తేలే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాల్మీకి బోయవాడు అనేవాడు పెద్ద భక్తుడాడు, రామాయణం రచించాడు. ఆఫ్టర్ ఆల్ అంతటి బోయవాడే మారినప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు మారరు? మారుతారు ఖచ్చితంగా. మార్పు అనేది వస్తుంది.
ఎక్కడికైనా వస్తుంది మార్పు? ఎక్కడికైనా వస్తుంది?
మానసికంగా మారాలి, అతను వాతావరణ పరిస్థితులు ఉండాలి. ప్రతి చోట ఏంటంటే మన యొక్క సంస్కృతిని పెట్టేందుకు మన యొక్క డ్రెస్సుల్లో కానీ మన యొక్క విధానంలో కానీ ఇవన్నీ చేసుకుంటూ పోతే వస్తుంది.
మీ మీ దృష్టికి వస్తే ఇలాంటి ఇలాంటి చెప్తుంటారా, యూత్కి చెప్తుంటారా మీరు?
నాకు అవకాశం ఉన్నప్పుడు నేను ప్రతి విషయంలో సామాజిక సంబంధించినవన్నీ నేను పేపర్లలో కానీ మాధ్యమాలు కానీ మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నేను ఇవన్నీ వివరిస్తుంటాను. చాలా పేపర్లు కూడా నేను నమస్తే ఆ తర్వాత దిశ పేపర్లు వచ్చాయి, ఈ యొక్క పండుగలు వచ్చి పోయిన సంవత్సరం నేను రాయడం జరిగింది. వైకుంఠ ఏకాదశి గురించి కానీ, సంస్కృతి గురించి కానీ, సంక్రాంతి గురించి కానీ, ఇటువంటి ప సంబంధించినవన్నీ. మొన్ననే మహాలయ పక్షాల యొక్క ప్రశస్తం గురించి కూడా నేను పేపర్లు రాయడం, పేపర్లు కూడా వచ్చి రావడం జరిగింది. కాబట్టి
ఓకే, అవన్నీ ఉన్నాయి సార్. ఈ ఇట్లాంటి సంస్కృతం మర్చిపోకుండా కనుమరుగు కాకుండా ఏం చేస్తే బాగుంటుంది? ఒకటి
ఒకటే ఒకటండి, మరవకుండా ఉండాలంటే ప్రతినిత్యం కుటుంబంలో ఈ యొక్క వాతావరణం నెలకొల్పేందుకు ప్రయత్నం చేయాలి.
అంటే కుటుంబ పెద్దలు రోజు ఒక ట్యూషన్ లాగా చెప్తుండాలా, పిల్లలు పిల్లలు
లేదు, ఆటోమేటిక్గా ఉదయం ఐదు గంటలకు లేవగానే బ్రష్ చేసుకున్నట్టు, స్నానం చేసినట్టు ఆటోమేటిక్గా ఒక్కసారి బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక రోజు పెట్టుకోరు, రెండో రోజు పెట్టుకుంటారే ఇది బాగుందని పెట్టుకోవడం. పిల్లలు కూడా మనం ఒకసారి ఎంత ఆదర్శంగా ఉన్నాకో సమాజం కూడా మన వైపు చూస్తుంది. మనం ఆదర్శంగా లేదు కూడా వీడు మామూలు వాడు అనుకుంటారు. ఆదర్శంగా ఉండాలంటే ప్రత్యేక గౌరవం కలగాలంటే, ప్రత్యేక గుర్తింపు కలగాలంటే, ప్రత్యేక దుస్తులు కానీ, ప్రత్యేక నడవడిక, ప్రత్యేక ప్రవర్తన, ప్రత్యేక అలవాటుతో కూడుకుంటేనే సక్సెస్ అవుతాం. కానీ కేవలం ఏదో వచ్చినా కాదు. కాబట్టి నిత్యకృత్యం ఒక రాగి చెంబును ఎట్లయితే మనం చింతపండు రుద్దితే తలతల మారినట్టే, అదేవిధంగా ప్రతినిత్యం ఇటువంటి జరిపితేనే ఇవి యొక్క పరంపర కొనసాగుతుంది. ఏదో పండుగలు అయిపోయి ఒక మూడు రోజులు తొమ్మిది రోజులు చేసుకుంటే కుదరదు. ఇది నిత్యము జరగాల్సిందే. జరిగినప్పుడే ఈ యొక్క సంస్కృతి కొనసాగుతుంది.
నా పేరు సాయి కీర్తన, నేను IT employee. మేము ఈ యొక్క సాంప్రదాయాన్ని నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా కొనసాగిస్తాము. ఈ యొక్క పద్ధతి మా తల్లిదండ్రులు అండ్ మా అత్తయ్య వాళ్ళు కూడా పెడుతున్నారు. అండ్ ఈ యొక్క సాంప్రదాయాన్ని మేము కనుమరుగు అవ్వకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రొసీడ్ చేస్తాం.
ఎలా చేస్తారు?
ఎలా చేస్తామంటే ఎవ్రీ ఇయర్ ఇలానే మా తగ్గట్టు మేము ఇలా డెకరేషన్ చేసుకొని బొమ్మలు మా మా తగ్గట్టు మేము బొమ్మలు పెట్టుకొని మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇన్వైట్ చేయడం వల్ల వాళ్ళకి కూడా మా యొక్క పద్ధతి తెలుస్తుంది.
అంటే చిన్నప్పటి నుంచి నేర్పితే కానీ రాదు అంటారు, మీరు అలాగేమైనా నేర్చుకున్నారా చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి మాకు ఈ దసరా హాలిడేస్ అవి ఇవి వస్తుంటాయి కదా, ఆ టైంలో మా మమ్మీకి హెల్ప్ చేయడము, డెకరేషన్ వస్తువులు అది ఇది తయారు చేయడము, వాటిలో హెల్ప్ చేయడం వల్ల మాకు ఇది అలవాటు అవుతుంది. సో మా నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలకి కూడా.
మీరు బ్యాచిలరా మేడం?
లేదు, మ్యారీడ్.
మ్యారీడ్. మరి మీ మీ కిడ్స్ ఉన్నారా?
లేదు. సో మా నెక్స్ట్ కిడ్స్ జనరేషన్కి కూడా వాళ్ళకి హాలిడేస్ టైంలో మా యొక్క పద్ధతులు, వేదాలు అవి ఇవి నేర్పించడం వల్ల వాళ్ళకి కూడా మన పద్ధతులు తెలుస్తాయి.
మీకు ఏమైనా వేదాలు వస్తాయా మేడం?
కొన్ని వస్తుంది.
ఒకటి చెప్పండి, ఏదన్నా ఒకటి మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
అంటే రోజు చదువుకుంటాను హనుమాన్ చాలీసా అలాంటివి.
ఏదో ఒకటి చెప్పండి.
శ్రీ గురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరుణో రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తనుజానికే సుమిరో పవన కుమార్ బలబుద్ధి విద్యాదేవి అరో కలేశ వికార్ జయ హనుమాన జ్ఞానగురు సాగర జయ కపీశ లోకవ జాగర రామదూత అతులిత బలధామ అంజనీపుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచనవరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆతవజ్ర ధ్వజ విరాజయ కాందే ముంజ జనేవు జాజయ శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప మహాజగవందన విద్యావాన గుని అతి చాతుర రామకాజ కరివేకో ఆత్ర ప్రభు చరిత్ర సురివేకో రసియ రామలఖన సీతామన బసియ సూక్ష్మ రూపధరి సేయి దిఖావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సమారే లాయ సజీవ లఖన జియాయే శ్రీ రఘువీర శివరాయ రఘుపతి కీని బహుత బడాయే తుమ మమ ప్రియ భర్త సమామాయి సహస్రవదన తుమరో యశ గావై అసకే శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల జయాతే కవి కవిద కైసకే కహాతే తుమ ఉపకార సుగ్రీవన కీన్య రామ బలయ రాజపతి దీన్య తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పరమాను లీలోత్తాయ మధుర ఫలజాను ప్రభు ముద్రిక మీలం కమాయి జలధి లాంఘి అచరజనాయి దుఃఖమ కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే రామ దువారే తుమ రఖవారే ఓతన ఆజ్ఞ బిను పైటారే సబ్ సుఖ లహి తుమారి శరణ తుమ రక్షక కాహు కో డరన ఆపన తేజ సమరో ఆపై తీనో లోకాంకతే.
నమోస్తుతే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. హే కరధృతవీణా పుస్తక కరధృతవీణా పుస్తక మరమణిమాల లంకృత మరమణిమాల లంకృత సరిమ పద పమ పద సా సరిమ పద పమ పద సా నిద పమరి సనిద సరిమ పద స ని స నిద పద పమ సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. హే.